చూసారా ఎంత బాగా వచ్చాయో మూన్ బిస్కెట్స్? చూస్తుంటే నోరు ఊరిపోతుందా? చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. మనకి బేకరీ స్టైల్లో నేను ఇంట్లోనే చాలా ఈజీగా చేశాను. ఎలా చేశానో చెప్పమంటారా? చూసారా అండి మూన్ బిస్కెట్లు ఎలా చేశానో? చాలా అంటే చాలా బాగా వచ్చాయి. మీకు కూడా చేసుకోవాలనుందా? మీకు కూడా ట్రై చేయాలనుందా? ఇంకెందుకు లేటు, ట్రై చేసేయండి. మూడే మూడు ఇంగ్రీడియంట్స్ మన చాలా ఈజీగా మన ఇంట్లోనే మనము చేసేసుకోవచ్చు. ఓకేనా? మరి ఎలా చేసుకోవాలి చెప్పండి అంటారా? చెప్పేస్తాను చూడండి, మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా? టేస్ట్ అయితే అద్భుతం అండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి. చూసారా ఎంత బాగా వచ్చాయో చందమామ మూన్ బిస్కెట్స్. చాలా క్రిస్పీ క్రిస్పీగా, చాలా సాఫ్ట్గా, తీయ తీయగా, ఒక మంచి నెయ్యి ఫ్లేవర్తో చాలా బాగుంటాయండి. ఇంకెందుకు లేటు, మీరు ట్రై చేసి మీరు నాలానే ఎంజాయ్ చేయండి. ఓకేనా? ఇంకెందుకు, మనము నేను చేసే ప్రాసెస్ అయితే మీకు చెప్పేస్తాను, చూసేయండి. ఇదిగో చూడండి, మనకి మూన్ బిస్కెట్లు కావాల్సింది. నేనైతే ఒక కప్పు వరకు చక్కెర పొడి తీసుకుంటున్నానండి. పంచదారని ఇట్లా పొడి చేసేసుకోవాలి. నేను దీంతో 2 కప్పులు అయితే మైదాపిండి తీసుకుంటాను. ముందైతే చక్కెర పొడి వేసుకొని మనము ఇందులోనే నెయ్యి వేసుకోవాలి. నేనైతే ఈ గ్లాస్తో గ్లాస్ నెయ్యి అయితే తీసుకున్నానండి. ఇది మనం మంచిగా కలిసేటట్టయితే కలిపేసుకోవాలి. ఫస్ట్ ఇట్లా కలిసేటట్టయితే మంచిగా కలుపుకోవాలండి. మనం ఇందులో పాలు కానీ నీళ్ళు కానీ ఎట్లాంటివి పోయకూడదు. ఫస్ట్ మనము నెయ్యితో కలిపేసుకోవాలి. మంచిగా కలిసేటట్టయితే కలుపుకోవాలి. ఇదిగోనండి, ఇలా అయ్యే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు మనము మైదాపిండి తీసుకుందాము. ఇలా జల్లెడ పెట్టేసుకొని పిండి అయితే తీసుకున్నాను. దీంట్లోనే ఒక చిటికెడు వరకు టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకుందాము. వేసుకొని మనం ఇందులో జల్లిచ్చేసుకుందాము. ఇదిగోనండి, ఇది రెండో కప్పు. మనకి కప్పు చక్కెర పొడికి 2 కప్పుల వరకు పిండి పడుతుంది. నెయ్యి అనేది మనము ఫస్ట్ ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను కదా. మనం కలుపుకునేటప్పుడు పిండి కొంచెం గట్టిగా ఉంటే కొంచెం నెయ్యి వేసుకుని కలుపుకోవచ్చు. నెయ్యికి బదులు ఆయిల్ కూడా వేసుకోవచ్చండి.
చూసారా, పిండి అయితే జల్లించుకున్నాను. మనమైతే పిండినైతే మంచిగా కలిపేసుకోవాలండి చపాతీ ముద్దలాగా. బాగా లూజుగా కలుపుకోవద్దు, కొంచెం గట్టిగానే ఉండాలి. దీంట్లో మనకి ఏదైనా కొంచెం గట్టిగా ఉందంటే నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. నీళ్ళు అయితే నీళ్ళు కానీ పాలు కానీ అసలు పోయకూడదు. మనకి నెయ్యికి బదులు నూనె కూడా పోసుకోవచ్చండి, ఏం కాదు. నెయ్యి ఉంటే నెయ్యి పోసుకోండి, లేదంటే నూనె ఉంటే నూనె పోసుకోండి. ఓకేనా? నేను మొత్తం కలిసేటట్టయితే కలుపుకొని చూపిస్తాను. ఓకేనండి, మనమైతే ముద్దలు రెండు కలిపి పెట్టేసుకున్నాను. ఇంకో ఈ క్వాంటిటీలో వచ్చేటట్టు అయితే కలుపుకోవాలి. బాగా మెత్తగా ఉండద్దు, బాగా గట్టిగా ఉండద్దు. మనము ఒక 10 నిమిషాలు అయితే నానబెట్టుకుందాము. మనమైతే ప్లేట్లో బిస్కెట్ బ్రేక్ చేసుకోవడానికైతే కొంచెం నెయ్యి వేసుకుని ప్లేట్లు అయితే రెడీ చేసి పెట్టుకోవాలండి. మొత్తం అంతా మనము ప్లేట్ నిండా రాసుకోవాలి నెయ్యి అనేది. ఇదిగోనండి, నేనైతే ప్లేట్లు అయితే ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనము పిండి అనేది తీసుకుని, మనకి పిండి అయితే నానిపోయిందండి. పిండి అయితే తీసుకుని మనము చపాతీ ఒత్తుకునే పీట మీద కానీ ఇట్లాంటి రేకు మీద కానీ మనము మందంగా వచ్చేటట్టయితే మంచిగా ఇట్లా మనకి పగుళ్ళు లేకుండా సమానంగా చపాతీలాగా మందంగా అయితే ఒత్తుకోవాలి. పీట మీద కానీ చెక్క మీద కానీ బల్ల మీద కానీ దేని మీద అయినా కానీ ఏం కాదు, మనమైతే పగుళ్ళు లేకుండా మంచిగా చేసుకుని ఇట్లయితే అత్తుకోవాలి. ఓకేనా? నేనైతే అత్తుకుని చూపిస్తాను మీకు. ఇదిగోనండి, మనమైతే ఇలాగా పగుళ్ళు లేకుండా, ఎక్కడ కూడా పగుళ్ళు లేకుండా ఈ ఈ ఈ మందంగా మనమైతే చూసారా, ఈ మందంగా ఉండేటట్టయితే మనము ఇలాగా అత్తుకోవాలి. అత్తుకున్న తర్వాత ఒక గ్లాస్ అయితే తీసుకోండి, ఇలాంటి గాజు గ్లాసు. ఇప్పుడు మనము మంచిగా ఒక షేప్ అనేది వచ్చేలాగా చూసారా, ఇప్పుడు మనము ఇదిగోండి ఇలాగా వచ్చేటట్టయితే మనము కట్ చేసుకోవాలి. ఇదిగో చూడండి, చూసారా, ఇలాగా అన్నీ కూడా మనము చేసుకుని వేసేసుకోవాలన్నమాట. ఈ నాకు వీడియో తీయడానికి ఎవ్వరు లేరండి, నేను ఒక్కదాన్నే తీస్తున్నాను, అందుకు కొంచెం కష్టం అవుతుంది. స్టాండ్ కూడా లేదు. ఇదిగోనండి, ఇలాగా ఇలా చేసేసుకుని మంచిగా ఇలా తీసుకుని ఇలా మనం లైన్గా అన్నీ పేర్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? నేను అన్నీ చేసుకున్న తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను నేను. ఇదిగోనండి, నేనైతే ఈ విధంగా కొంచెమేమో కొంచెం పెద్ద షేప్లో అయితే తీసుకున్నాను, కొన్ని కొన్ని ఏమో ఇలాగ చిన్న షేప్లో అయితే తీసుకున్నాను. నేనైతే రెడీ చేసుకున్నాను కదా. ఇప్పుడు మనము తయారు చేసుకునే పద్ధతి అయితే చూద్దాము. ఇదిగోనండి, మనకైతే ఇలాంటి వెడల్పుగా ఉన్న గిన్నె అయితే తీసుకోవాలి. గిన్నె తీసుకుని మనమైతే ఒక కప్పు వరకు సాల్ట్ అయితే పోసుకోవాలండి. మనకి ఓవెన్ లేదు కదా, ఓవెన్ లేని వాళ్ళు చాలా ఈజీగా అయితే ఇట్లా చేసేసుకోవచ్చు. ఓకేనా? ఇలాగ ఒక కప్పు వరకు సాల్ట్ తీసుకొని ఈ బౌలు కొంచెం మందంగా ఉంటుంది చూసారా, బిర్యానీ గిన్నెలు అవి ఉంటాయి చూసారా, ఆ గిన్నె అయితే సాల్ట్ కూడా వేసుకునే అవసరం లేదు. మనకి ఇప్పుడు ఇది పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు దీంట్లోకి ఒక ప్లేట్ అయితే పెట్టుకోవాలి. దీంట్లో పెట్టుకోవడానికి ఒక స్టాండ్ ఉంటుందండి, మనము బేక్ చేసుకునే స్టాండ్ ఒకటైతే ఉంటుంది. అది లేని వాళ్ళైతే ఇట్లా ప్లేట్ పెట్టేసుకుని మనము ఈ ప్లేట్ అయితే మనము దీని మీద పడేటట్టు అయితే పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇలా అండి, ఇలా పెట్టేసుకుని మనమైతే ఆవిరి బయటికి పోకుండా ఒక మూత అయితే వేసేసుకుందాం. ఇదిగోనండి, ఇదిగో చూసారా, నేనైతే బయటకు పోకుండా ఆవిరి అనేది బయటకు పోకుండా ఒక మూత వేసేసుకున్నాను. దీని మీద మనకు బరువు ఏమీ అవసరం లేదండి. ఇలాగైతే పెట్టుకుని మంట అయితే మీడియం ఫ్లేమ్ మీద అయితే ఉంచుకోవాలి. ఓకేనా? ఇది మళ్ళీ ఒకసారి నేను చూసుకున్నప్పుడైతే మళ్ళీ మీకు చూపిస్తాను. నేనైతే పెట్టి ఒక 10 నిమిషాలు అవుతుందండి, ఒక్కసారి చూపిస్తాను మీకు. ఇదిగో చూసారా, ఇంకా మనకి ఇంకొక 5 నిమిషాలు అయితే ఉండాలి. మళ్ళీ మూత వేసుకుంటున్నా. 5 నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తా. ఇదిగోనండి, మన మూన్ బిస్కెట్లు అయితే తీసేసాను నేను. ఇదిగో చూడండి, ఈ రకంగా అయితే వచ్చాయి. ఈ రకంగా వచ్చిన తర్వాత అయితే మనం దించేసుకోవాలి. ఓకేనా? నేను ఆల్రెడీ ఇగో చూడండి చాలా ఒక 4 ప్లేట్లు అయితే పెట్టుకున్నాను, తీసేసాను అనమాట. ఓకేనా? ఇప్పుడు చాలా అంటే చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఇలాంటి అగో చూసారా, ఇలాంటి చాలు వచ్చేస్తాయి అనమాట. చాలా ఈజీగా మనం నెయ్యి పూసుకుని పెట్టుకున్నాం కదా, నెయ్యి ప్లేట్కి మనము మంచిగా రాసుకుని పెట్టుకుంటే ఇంత ఈజీగా వచ్చేస్తాయి. ఇక చూడండి, అస్సలు అంటుకోవు.
చూసారు ఎంత చక్కగా ఎన్ని వచ్చాయో, ఒక్కటి కూడా అటు ఇటు కాలేదండి, అన్నీ కూడా మంచిగా వచ్చాయి. అసలు మనకి కొంచెము ఎక్కువ ఫ్రై అయ్యాయి అనుకోండి, ఇంగో ఇలా వస్తాయి. ఇంత అవసరం లేదు మనకి, ఇంత ఫ్రై అని అవసరం లేదు. ఇలా ఫ్రై అయితే సరిపోద్ది, ఇలా అయినా కూడా సరిపోద్ది. అసలు టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటాయండి, నేను చెప్పడం కాదు, మీరైతే ట్రై చేయండి, చాలా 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 బాగుంటాయి ఈ బిస్కెట్స్. నేను చాలాసార్లు అయితే ట్రై చేశాను, చేసిన ప్రతిసారి కూడా చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఇలానే ట్రై చేసుకోండి నేను చెప్పిన కొలతలతో, ఓకేనా? సేమ్ ఇలానే ట్రై చేసుకుంటే మీకు అద్భుతంగా వస్తాయి, మీకు కూడా చాలా బాగా వస్తాయి. ఇంకేముంది, నా రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, నన్నైతే మంచిగా సపోర్ట్ చేయండి. ఇట్లాంటివి ఎన్నో మరి ఇంకొన్ని వీడియోస్తో నేనైతే మీ ముందుకు వస్తాను, మంచి మంచి వీడియోస్తో, ఓకేనా? మరి నాకు లైక్ చేయడం మర్చిపోకండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మరి ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.